ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. నేను గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. అవధూతలు, సత్పురుషులు, సద్గురువులు, భక్తులు ఇష్టముతో ఇచ్చిన దక్షిణలు, భక్తిపూర్వకముగా ఇచ్చిన కానుకలు స్వీకరిస్తారని ఈ లీల మనకు తెలుపుతుంది. ఇది శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి లీలా వైభవంలో జరిగింది. కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి కనకాభిషేకముకు ఏర్పాట్లు చేస్తున్న రోజులు. ఆ మహోత్సవంలో పాల్గొనదలిచిన భక్తులు ఎనిమిది గ్రాములు అంటే ఒక సవరు బంగారం కానీ లేదా దానికి సరిపడు ధనము కానీ సమర్పించవచ్చు అని శ్రీమఠం భక్తులకు తెలియజేసింది. ఈ భక్తురాలి పేరు ఇందిరా బాలసుబ్రహ్మణ్యం. వీరి కుటుంబమంతా పరమాచార్య స్వామివారి భక్తులే. ఈమె తన వివాహమునకు చేయించిన రెండు గాజులను శ్రీ స్వామివారి కనకాభిషేకంకి ఇద్దామని వీరు నిర్ణయించుకున్నారు. కనకాభిషేకం ఇంకా నెలన్నర రోజులు ఉంది. ఇచ్చే ముందు ఆ రెండు గాజులు ఎనిమిది గ్రాములు వస్తుందా లేదా కన్ఫర్మ్ చేసుకుందామని రెండు మూడు బంగారం షాపుల్లో అడిగారు. అవి కరిగిస్తే గానీ చెప్పలేమని అన్నారు. ఆ మాటలతో వారు సందిగ్ధంలో పడ్డారు. కనకాభిషేకముకు ముందు వీరు కంచికి వెళ్లే అవసరమైతే లేదు. ఇచ్చే దక్షిణ ఎవరికీ తెలియకుండా ఇవ్వాలని ఈమె భర్త ఉద్దేశం. ఇవన్నీ ఆలోచించి ఈమె భర్త ఎనిమిది గ్రాములు బంగారముకు సరిపడు ధనాన్ని డ్రాఫ్ట్ రూపంలో శ్రీమఠంకు పంపుదామని అన్నారు. కానీ ఈమె స్వామివారి కనకాభిషేకంకు గాజుల రూపంలోనే ఇద్దామని సంకల్పించుకున్నారు. అందుకని ఈమె భర్త అలా అనేటప్పటికీ ఈమెకు శ్రీ మహాస్వామి వారికి ఈ కానుకలు స్వీకరించడం ఇష్టం లేదేమో అని బాధపడ్డారు. కళ్ళలో నీళ్లు తిరిగాయి. అలా ఉండగా ఒకరోజు ఈమె బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికీ కంచి మఠం నుంచి శ్రీ స్వామివారి సేవకులు ఒకరు వచ్చి ఉన్నారు. కనకాభిషేకముకు భక్తులు ఇవ్వాలి అనుకున్న కానుకలు స్వయంగా తీసుకొని వెళ్ళటానికి శ్రీమఠం నుంచి వారు వచ్చారు. ఈమె ఆనందంతో శ్రీ పరమాచార్య స్వామి వారికి తాను ఇవ్వదలుచుకున్న కానుకను సమర్పించుకున్నారు. ఈమె బంధువు ఒకరు ఆమె భర్త చెడు ప్రవర్తన వలన చాలా ఆభరణములు పోగొట్టుకుంది. ఆమె కూడా శ్రీ పరమాచార్య స్వామి వారి కనకాభిషేకముకు బంగారం ఇచ్చింది. ఆ తర్వాత ఆమె ఎప్పుడూ ఆభరణములు పోగొట్టుకోలేదు. ఓం నారాయణ ఆది నారాయణ.